నిన్న గుడివాడ సభలో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి మహిళని బిలియనీర్ని చేశాను, మిలియనీర్ని చేశాను అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? నిజంగానే ప్రతి మహిళకి పది లక్షల రూపాయల నగదు అందించగలిగారా జగన్మోహన్ రెడ్డి?
లక్షాధికారులను చేస్తానని జగన్మోహన్ రెడ్డి భిక్షాధికారులను చేశాడు. ఇవాళ ఇవాళ మద్య నిషేధము అని చెప్పి మద్య నిషేధం చెయ్యకపోగా జే బ్రాండ్లు, ఆ బ్రాండ్లు, ఈ బ్రాండ్లు అని తీసుకొచ్చి పెట్టి ఇవాళ వేల కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఆ పిచ్చి మందు దాగి ఇవాళ నూటికి ముప్పై శాతం మందికి లివర్లు, కిడ్నీలు పాడైపోతే హాస్పిటల్కి వెళితే ఆరోగ్యశ్రీ లేదు అక్కడ. మహిళలందరూ మెళ్ళో పుస్తెలు అమ్ముకొని మంగళసూత్రాలతో సహా అమ్ముకొని వైద్యం చేయించుకుంటున్నారు. అలాగే మంగళసూత్రాలు అమ్ముకొని తాగుబోతు మొగుళ్ళు ఇంటికి రూపాయి కూడా తీసుకురాకపోతే, ఇంతకుముందు రెండు మూడు వందల రూపాయలు పనిచేస్తే వంద రూపాయలు తాగి రెండు వందలు తెచ్చేవాడు. ఇవాళ మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు మీ జేండు బ్రాండ్కి, జే బ్రాండ్లకే తగలేస్తున్నారు. మీ మొహాలు మంట. మహిళల్ని మీరు ఎక్కడా ఇంకా మీరు లక్షాధికారులను చేసేది? లక్షాధికారులు కాదు, మీరు చేసేది భిక్షాధికారులను చేస్తున్నారు. మహిళల్ని రోడ్డును పడేశారు మహిళల్ని. ఇవాళ ఇవాళ మహిళలకు అన్ని రకాలుగా నెత్తిన చేతులు పెట్టి, ముద్దులు పెట్టి, గుద్దులు గుద్ది, గుద్దులు పిడిగుద్దులు ఈపిని ఇవాళ ఇవాళ మోత మోగుతుంది. మహిళలే ఇవాళ వంట చేసేది, వంట సరుకులు తెచ్చుకునేది. అట్లాంటి సరుకులు అందకుండా చేశారు. ఇవాళ ఆకాశాన్ని అంటినవి. గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి, ఇవాళ బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి. ఇంకా మహిళలు ఎక్కడా మీరు బాగు చేసింది? మహిళలను ఎక్కడ మీరు లక్షాధికారులు చేసింది? చెప్పడానికి సిగ్గన్నా ఉండాలి సభల్లో మీకు. కాకపోతే జనం అడుగుతారు ఎదురు తిరిగి. మీరేం చేస్తున్నారంటే మీ సభలకి జనాన్ని తోలి పోలీసులను అడ్డం పెట్టి మాట్లాడే వాళ్ళని కూడా మాట్లాడనీయకుండా ఒకళ్ళిద్దరికి బాగా ట్రైనింగ్ ఇచ్చి మాకు జగనన్న ఇచ్చాడు, మాకు జగనన్న ఇచ్చాడు, మాకు జగనన్న ఇచ్చాడు అని ఒకళ్ళిద్దరి చేత ట్రైనింగ్ ఇచ్చి చెప్పిస్తా ఉన్నారు. వదలండి మీరు సభల్లో జనాల్ని. తెలుగుదేశం పార్టీకి వచ్చే జనం అంతా కూడా స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. ఇలా ఇలా అందరూ ఫ్రీగా మాట్లాడుతున్నారు. ఏ ఛానల్ వాళ్ళు వచ్చినా తెలుగుదేశం పార్టీ మహిళలు ఫ్రీగా మాట్లాడుతున్నారు. మీరు అక్కడ ఫ్రీగా ఎవరిని మాట్లాడనివ్వటం లేదు. మీ సాక్షి తప్ప మీ మొహాలు మంట. ఏ ఛానల్ని అక్కడికి రానివ్వటం లేదు. అడ్డం పడతా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైనా ఛానల్ జనం లేరు ఇక్కడ తోలుతున్నారు అని తీస్తే ఆ ఛానల్లో విలేకరుల మీద దాడి చేస్తున్నారు, జర్నలిస్టుల మీద దాడి చేస్తున్నారు, మీడియా మిత్రుల మీద దాడి చేస్తున్నారు. ఇన్ని రకాలుగా మీరు దాడులు చేస్తా ఇంకా మహిళల్ని ఎక్కడ మీరు లక్షాధికారులను చేసేది? ఇవాళ మహిళలంతా రాష్ట్రంలో గగ్గోలు పెడతా ఉన్నారు. డ్వాక్రా తల్లులకి హ్యాండ్ ఇచ్చారు, అంగన్వాడీ వాళ్ళని ముంచేశారు, ఆశా వర్కర్లను ముంచారు, కళ్యాణ మిత్రులను ముంచారు, పశు సఖీల్ని ముంచారు, చంద్రన్న బీమా మిత్రుల్ని ముంచారు. ఇంకా ఆడవాళ్ళకి మీరు ఎక్కడ న్యాయం చేసేదో చెప్పాలా? ఇది జగన్మోహన్ రెడ్డే చెప్పాలి. ఎందుకంటే నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేవాడు ఎవడన్నా ఈ ప్రపంచంలో ఉన్నాడంటే ఆడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దీనికి మా మహిళలకి సమాధానం చెప్పాలా? లేదు అంటే మీ మహిళా మంత్రుల్లో, మీ మహిళా ఎమ్మెల్యేలో ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే బహిరంగ చర్చకు సిద్ధంగా ఉంటాం మేము, రండి. తెలుగు మహిళలు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఈ రాష్ట్రాన్ని ఎంత నాశనం చేశారో, ఈ రాష్ట్రాన్ని ఎంత దోచుకున్నారో ఇవన్నీ మేము బహిరంగ చర్చలో మేము చెబుతాం.
నిన్న తెనాలి సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డికి రాయి తగిలి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని చెప్పి గగ్గోలు పెడుతున్నారు. బాపట్లలో పదిహేనేళ్ల పిల్లాన్ని తీసుకెళ్లి పెట్రోల్ పోసి తగలబెడితే రాష్ట్రానికి గాయం కాలేదా? ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్సింగ్ అయితే రాష్ట్రానికి గాయం కాలేదా అంటూ ఆయన అడిగిన ప్రశ్నలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ గారు చాలా పర్ఫెక్ట్గా మాట్లాడారండి. ఆయన ఉన్నదున్నట్టు మాట్లాడారు. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ లోపల ఒకటి బయట ఒకటి ఆయనకు మాట్లాడతాం, ఇలాగా అబద్ధాలు చెప్పడం రాదు. ఆయన బతకడానికి పార్టీలోకి రాలేదు. మెయిన్ ఇంపార్టెంట్, ఆయన బతకడానికి పార్టీలోకి రాలేదు పవన్ కళ్యాణ్ గారు. ప్రజలకి ఏదో చేద్దాము, ఏదో మంచి చేయాలి, తనకు వచ్చిన సంపాదన అంతా కూడా వదులుకొని తను ఈ రాజకీయ రంగంలోకి వచ్చి ఏదో చేయాలనే తపన ఆరాటం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్. మీలాగా దోచుకోవడానికి దాచుకోవడానికి మాత్రం పవన్ కళ్యాణ్ రాలేదు. రెండోది, ఆయన చెప్పినవన్నీ కూడా వాస్తవాలు. మీరు అమర్నాథ గౌడిని టెన్త్ క్లాస్ స్టూడెంట్ని మీరు పెట్రోల్ పోసి తగలబెడితే వాళ్ళ మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? నిందితులను కాపాడతారా మీరు? అలాగే జై తెలుగుదేశం, నేను చంద్రబాబు జై చంద్రబాబు నాయుడు అన్నందుకు బీసీ చంద్రయ్యని మీరు మాచర్లలో సజీవంగా నరికేశారు మీరు. అప్పుడు రాష్ట్రం గుండె ఎట్లా బతికినట్టు మరి? మీ వైసీపీ నాయకులు ఎలా బతికారు? అవినాష్ రెడ్డి, మీరు భారతీ రెడ్డి, మీరంతా కుమ్మక్కయ్యి వివేకానంద రెడ్డిని గొడ్డలు పెట్టి వెనకమాల కొట్టేస్తే బాత్రూంలో పడేసి ఈడ్చుకెళ్తే అప్పుడు ఈ రాష్ట్రానికి ఏం అవ్వలేదా? అప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు బాధపడలేదా? ఇవాళ మీరు బాధపడుతున్నారా? ఇది నేను చెప్తున్నానండి, కోడికత్తి డ్రామా ఏమైతే ఆడాడో జగన్మోహన్ రెడ్డి, సేమ్ ఈ రాయి ఈ రాయి డ్రామా అక్కడ దెబ్బ లేదు. నేను ఒక్కటి చెప్తున్నా, మీరు ఎవరైనా ఈ రాష్ట్రంలో అందరూ పరిశీలనగా చూడండి, వీడియో చూడండి, జగన్మోహన్ రెడ్డి మీటింగ్లోని వీడియో చూడండి. మెడలో దండేశారు, దండేసేటప్పుడు ఇకిలిచ్చుకుంటా బాగానే ఉండాడు, ముసిమిసి నవ్వులు నవ్వుకుంటా. ఆ దండ తీసేటప్పుడు ఆ దండకున్నటువంటి హుక్ ఏదో ఆయనకి అక్కడ గీసుకుపోయింది తప్ప ఎవరు రాయి వెయ్యలేదు. ఇది రాయి వేశారని కోడి కత్తి డ్రామా లాగా ఇది కూడా ఇంకొక కత్తి. ఆ రోజు అయితే జనం నమ్మారు నీ కత్తి డ్రామాలన్నీ, నీ గొడ్డలి డ్రామాలన్నీ, నీ వేషాలన్నీ ఆ రోజు నమ్మారు. కానీ ఈ రోజు రాష్ట్రంలో నమ్మే పరిస్థితి లేదు. ఒక్క అవకాశం అంటే నమ్మారు. ఇంకేం మిగిల్చావు ఈ రాష్ట్రంలో? నా బొంద ఇంకేం లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, ఈ రాష్ట్రంలో అంతా అప్పులు మయమైపోయింది, మద్య నిషేధం లేదు, ఏమీ లేకుండా ఈ రాష్ట్రాన్ని ఇట్లా రావణ కష్టంలో చేసిన మీకు ఇంకేం మిగిలింది? మీరు డ్రామాలు ఆడితే ప్రజలు నమ్మటానికి, మహిళలు నమ్మటానికి ఎవ్వరు నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఇక మీ కళ్ళబల్లి డ్రామాలు మీరు ఇక ఆడొద్దు, కట్టిపెట్టండి. మీ గుండె గాయాలు, మనుషులు గాయాలు ఇవన్నీ కూడా జనాలకు మీ డ్రామాలన్నీ కూడా అర్థమైపోయినాయి.
జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పదిహేను వేలు, నలభై ఐదు వాళ్ళకి నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందలు ఇస్తుంటే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని గగ్గోలు పెడుతున్న ప్రతిపక్షాలు ఈరోజు సూపర్ సిక్స్ అంటూ బయటకు వచ్చి వాళ్ళు ఇచ్చే పథకాలతోటి రాష్ట్రం ఏమన్నా సింగపూర్ అవుతుందా అని చెప్పి అధికార పక్షం చేస్తున్న ప్రశ్న. దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు సూపర్ సిక్స్ అంటే ఏంటి?
అసలు అధికార పక్షం వాళ్ళు మాట్లాడే ఎన్ని ఆ సజ్జలో మాట్లాడతాడండి, నిజంగా ఇరిటేషన్ అసహ్యం వస్తుంది. ఇప్పుడు నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు, ఆ అబద్ధాల్లో ఈ కూడా అబద్ధాలు. ఇవాళ అదాని కంపెనీ ఎత్తేశారు, ఈ రాష్ట్రం నుంచి తరిమేశారు, అమర్ రాజాని తరిమేశారు. అలాగే మీరు అక్కడ అనంతపురంలో కియా, ఇలాంటి కంపెనీలన్నీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వస్తే మీరేం చేశారు? వచ్చిన వాటిని తరిమేశారు, కొత్తవి తీసుకురాలేదు. చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించటం తెలుసు. ఆఖరికి డ్వాక్రా మహిళల చేత స్టాల్స్ పెట్టించి, డ్వాక్రా మహిళల చేత అమ్మకాలు చేయించి, ఆ అమ్మకాల ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసింది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మీరు శ్రీలంక అవుతుందో ఇంకొక లంక అవుతుందో అంటే సంపాదన ఏదండి? సంపద సృష్టించటం ఏదండి? ఇసుక లేదు, మద్యం మాఫియా, ఇన్ని కుంభకోణాలన్నీ డబ్బులన్నీ మీరు దోచుకుంటా ఉండారు. రాష్ట్రానికి ఏ విధమైన పెట్టుబడులు లేకుండా, ఏ విధమైన కంపెనీలు లేకుండా, ఈ రాష్ట్రంలో ఎటువంటి యువతకి ఉద్యోగాలు లేకుండా మొత్తాన్ని నిర్వీర్యం చేసి ఈ రాష్ట్రాన్ని శ్మశానం ఎడారిలాగా చేశారు. ఈ రాష్ట్రంలో ఇంకా చంద్రబాబు నాయుడు గారు వస్తే, మళ్ళా అధికారంలోకి వస్తే తప్ప ఈ రాష్ట్ర మహిళలు, ఈ రాష్ట్ర యువత, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులు, ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు అందరూ బాగుపడాలి అంటే, మళ్ళా స్వయం శక్తితో పైకి రావాలి అంటే, సంపద సృష్టించాలి అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికి ఇది సాధ్యమండి. మీలాగా అప్పులు చేసి రాష్ట్రాన్ని నడిపే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి రాదండి. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్నప్పుడు బస్సులో కూర్చొని పరిపాలన చేసి కూడా ఆ అప్పులన్నీ తీర్చి మళ్ళా ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టించినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన కాలి గోటికి కూడా మీ వైసీపీ వాళ్ళ బతుకులు, మీ వైసీపీ వాళ్ళ పరిపాలన కూడా ఆయన కాలి గోటికి కూడా సరిపోవు. ఇక నేను అబద్ధాలు మానుకోండి. మీరు అండమాన్ దీవులు పోతారో, చల్లపల్లి జైలుకు పోతారో, రాజమండ్రి జైలు పోతారో, లేకపోతే ఇంక ఇతర రాష్ట్రాలకు పారిపోతారో ఇంకొక నెల రోజుల్లో మీరే తేల్చుకోండి.
సూపర్ సిక్స్ అంటే ఏంటి అసలు?
సూపర్ సిక్స్ ఈ పథకాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టారండి. ఇవి మహిళలకి గొప్ప వరాలు. ఒకటి, మీలాగా అమ్మ ఒడి అని చెప్పి ఒకళ్ళకి పదిహేను వేలు పదిహేను వేలలో కుదించి మీరు రెండు వేలు లంచం తీసుకొని పదమూడు వేలు ఇస్తున్నారు. ఆ పదమూడు వేలు కూడా మొన్న బటన్ నొక్కుడికి పడలేదు. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా చదువుకునే పిల్లలకి పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయబడతాయండి. చంద్రబాబు నాయుడు గారు మాట తప్పని మనిషి ఏదన్నా ఉన్నారండి చంద్రబాబు నాయుడు గారు. అలాగే మూడు సిలిండర్లు మహిళలకి వాళ్ళ సిలిండర్లు ఆకాశాన్ని అంటి కట్టెల పొయ్యి నుంచి ఏమైతే సిలిండర్ల వైపు మళ్ళీ తీసుకొచ్చాడో చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ కట్టెల వైపు వచ్చారు మళ్ళా. అందుకని వాళ్ళ కోసం మళ్ళా మూడు సిలిండర్లు ఫ్రీగా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం ఉంటుందండి. అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఆడపిల్లలు కానీ కార్మికులు, కర్షకులు అందరూ కూడా పని చేసుకోవడానికి పోయి రూపాయి ఖర్చు పెట్టే పని లేకుండా బస్సులో వెళ్ళి వాళ్ళు ఉపాధి చూసుకొని ఇంటికి రావడానికి అవకాశం కల్పించారండి. అలాగే మీలాగా నలభై ఏళ్ళకు పెన్షన్ ఇస్తానని చెప్పని ఎగ్గొట్టే రకం కాదు. మీరు చేసిన మోసం మామూలు మోసం కాదు మహిళలకి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏమైతే మాట ఇచ్చి ఉన్నారో ఆ విధంగానే ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి అరవై సంవత్సరాలు వచ్చే వయసు వరకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయబడతాయండి. రైతును రైతు తల్లులు కూడా ఉన్నారండి, రైతు మహిళలు కూడా ఉన్నారు. అందరికీ కూడా ఇరవై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయబడతాయండి. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలు. ఈ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా సీఎంఐ ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో అడుగుపెట్టి చేస్తారో అదే రోజు ఇవన్నీ కూడా సంతకం పెట్టి ఆచరణలోకి వస్తాయి.